Hi friends, welcome to Sowjanya Kothapalli. ఎలా ఉన్నారా? అందరు బాగున్నారా? అయితే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారనేది కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? ఈరోజు వచ్చేసి మా ఇంటికి వచ్చామన్నమాట. చాలా రోజులు అవుతుంది ఇక్కడికి రాక. ఇక్కడ పూలు అయితే బాగా పూసినాయి అనమాట. అవి చూపిద్దాం అనేసి అని వీడియో తీసినాను. నచ్చినట్టయితే చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నా వీడియోస్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్? చూపిస్తాను అబ్బా, చూడండి చాలా బాగా పూసినాయి చామంతి పూలు. చాలా కలర్స్ వేసిన, అంటే రెడ్ కలర్ కూడా వేసిన కానీ రాలేదు, అంటే బతకలేదు అనమాట ఆ చెట్లలో, నాకు తెలియలేదు. ఇప్పుడైతే ఎల్లో అండ్ వైట్ ఉంది, బాగున్నాయి చూడండి అబ్బా, చూపిస్తా. ఇగోండి ఫ్రెండ్స్, ఇవేనబ్బా, బాగున్నాయి కదా, చాలా బాగున్నాయి కదా. చూసినమ్మటే ఇందులో చాలా అంటే చాలా ఇందులో చాలా మటుకు పూలు అయితే కట్ చేసిర్రు ఇంతకుముందే. చూడండి, చూడ్డానికి చాలా బాగుందనమాట. వీడియో అనేది అంత అనిపించట్లేదు కానీ పూలు చూస్తుంటే అయితే సూపర్గా ఉన్నాయన్నమాట. రేపు మ్యారేజ్ ఉంది, అందుకే వచ్చాం పూలు కట్ చేసుకుందామని. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఈ కనిపిస్తున్నాయి కదా, చాలా మట్టుకు అయితే పూలు కట్ చేసిర్రు. అంటే మేమే కట్ చేసుకున్నాం, నేను రాలేదు కానీ కట్ చేసి పంపించిర్రు మాకైతే. ఇందులో వచ్చేసి ఇదండి, ఇది అనుకుంటా రెడ్ కలర్ పూయలేదు కదా, ఇదిగోండి ఇదే అనుకుంటా రెడ్ కలర్. దీనికి ఇంకా ఏమీ రాలేదు, రెడ్ వైట్. ఇదిగోండి అబ్బా, ఇదిగోండి ఫ్రెండ్స్, ఇంతకుముందు నేను చెప్పాను వీడియోలో చామంతి చెట్లు ఎలా పెంచాలి అనే విషయం అయితే చూడండి, కావాలంటే ఆ వీడియో చూడండి తెలుస్తుంది. అప్పుడైతే ఎలా ఎక్కువగా పూస్తాయి అని కూడా చెప్పాను. ఒక ఇప్పటి మటుకు వచ్చేసి ఒక మూడు వందలు నాలుగు వందల పూల దాకా మేమే కోసుకున్నాం, అయినా కానీ ఇంకా ఉన్నాయి చూడండి. ఒక నాలుగైదు సార్లు కోసిన ఇప్పటి మట్టుకు వచ్చేసి పూలు, అయినా కానీ ఇంకా ఎక్కువ ఉన్నాయన్నమాట. ఏంటంటే మనం చెట్టు పెట్టినాక దాన్ని చిగురు అనేది తుంపుతూ ఉంటే చెట్టు దగ్గర బాగా ఎక్కువ ఏమంటారు కా కాడలు అనేవి వచ్చేసి పూలు పూయడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది అనమాట. చూడండి అబ్బా, బాగుంది కదా. ఇటు వచ్చేసి బంతి పూలు పూసినాయి అనమాట. ఇవి కూడా బాగానే పూసినాయి, కనకాంబరాలు బంతి పూలు ఇవి అనమాట. కేవలం చామంతి పూల కోసం అన్నమాట నేను ఈ వీడియో తీసేది.
ఇంకా చాలా కూడా మొగ్గలు కూడా ఉన్నాయి ఇందులోని. ఆ మొగ్గలు కూడా పూయాలి. మ్యాక్సిమం ఎన్ని పూలు ఉంటాయి అనుకుంటాం, ఒక దగ్గర దగ్గర రెండు వందల పూలు దాకా ఉంటాయి ఇప్పుడు ఈ చెట్లకి. చూసేది కదబ్బా. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్?
ఫోటోలు అలిగిపోతున్నాయి మంచిగా.
తీస్తున్నా ఇదేంటబ్బా పూలు కట్ చేస్తున్నాను, అందుకోసం వచ్చాను నేనైతే. వాళ్ళే కట్ చేస్తా.
ఇంకొన్ని కొయ్యి.
ఇంకొన్ని పోయాలి, ఎన్ని పోయాలా?
ఎల్ల ఇక ఎల్ల.
బాగున్నా. ఇదిగోండి ఫ్రెండ్స్, ఫ్లవర్స్ అయితే కట్ చేసినాం. కట్ చేసినాక ఇన్ని ఉన్నాయన్నమాట. అంటే మళ్ళీ పండగ వస్తుంది కదా సంక్రాంతి, అందుకనే ఉంచినాం అనమాట. అంతలోపు పూస్తాయని. అయినా కానీ కొయ్యబుద్ధి కాలేదనుకోండి, చాలా ఉన్నాయనేసి అని అలానే ఉంచేసాం. ఇగండి ఇన్ని కోసిన పూలు ఎన్ని అయినాయి కూడా చూపిస్తా. ఇదిగోండి అబ్బా చామంతి పూలు ఇన్ని అయితే అయినాయి అనమాట. చూడండి అన్ని పూలు అయినాయి. బంతి పూలు కూడా ఒక ఒక పది గల కోసుకొచ్చినాం. ఇన్ని పూలు అయినాయి అనమాట. ఇంకా చాలా ఉన్నాయి, చూసిర్రు కదా. ఇవన్నమాట మొత్తం కూడా చామంతి పూలే. ఇక్కడ ఒకటి ఉంది బంతి పువ్వు. ఇవన్నీ అన్ని పూలు అయినాయి అనమాట. బాగున్నాయి కదా. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.